బుద్ధిమాంద్యంతో పుట్టి మానసిక ఎదుగుదల లేని పిల్లలు వారంతా. వయసు పెరిగినా ఇప్పటికీ అమ్మాని పిలవడం వారికి తెలియదు. కడుపులోని ఫీలింగ్ను, ఆకలిని కూడా తెలుసుకోలేని దయనీయ స్థితి వారిది. ఆకలి అవుతుందని చెప్పలేరు, కాలకృత్యాలకు పిలవలేరు. అలాంటి వారికి భరోసానిస్తుంది karimnagar మనోవికాస్ స్కూల్. విద్యా బుద్ధులు నేర్పడంతో పాటు వృత్తి విద్యలో శిక్షణను అందిస్తూ అండగా నిలుస్తుంది. అయితే రోజురోజుకు పెరుగుతున్న మెయింటెనెన్స్ ఖర్చులకు ప్రభుత్వం ఇచ్చే గ్రాంట్ సరిపోక తాను కొవ్వొత్తిలా కరుగుతూ మానసిక వికలాంగుల జీవితాల్లో వెలుగులు నింపుతూ దాతల సాయం కోసం ఎదురుచూస్తున్న karimnagar మనోవికాస్ స్కూల్ వైనంపై స్పెషల్ రిపోర్ట్.
ఇక్కడ ఉన్న వీరంతా లోకం పోకడ తెలియని అమాయకులు. వయసు పెరిగిన మానసిక ఎదుగుదల లేని చిన్నారులు వీరంతా. సొంతంగా ఆలోచించలేరు, ఏ పనిని స్వయంగా చేసుకోలేరు. ఇలాంటి మానసిక వికలాంగులకు అండగా మేమున్నామంటూ karimnagar మనోవికాస్ పాఠశాల అండగా నిలుస్తుంది. మానసిక వికలాంగులకు అండగా నిలవాలని ఏపీ ట్రాన్స్కోలో ఎస్సీగా పనిచేసి రిటైర్ అయిన కె బాలకిషన్ రావు ఆలోచనల నుంచి పుట్టిందే ఈ మనోవికాస పాఠశాల. ఈ పాఠశాల 1988 సంవత్సరంలో parents association of mentally handicapped పర్సన్గా ఏర్పడి దాతల సహకారంతో ఈ మనోవికాస్ పాఠశాలను ప్రారంభించారు. తొలుత సంవత్సరాల తరబడి కిరాయి భవనంలో కొనసాగిన ఈ పాఠశాల కోసం నాటి కలెక్టర్ సుమిత్ర డావ్రా 20 గుంటల స్థలాన్ని కేటాయించారు. దీంతో పేరెంట్స్ కమిటీ సభ్యులు దాతల సహకారంతో భవన నిర్మాణానికి ఉపక్రమించారు. విషయం తెలుసుకున్న మైక్రోసాఫ్ట్ భవన నిర్మాణం కోసం 60 లక్షల రూపాయలు విరాళంగా అందించింది. దీంతో 11 విశాలమైన గదులతో పాఠశాల భవన నిర్మాణంతో పాటు పిల్లలు ఆడుకునేందుకు పార్కుతో మనోవికాస్ స్కూల్ నిర్మాణాన్ని పూర్తి చేశారు.
పాఠశాలలో మొత్తం 16 మంది స్టాఫ్, మరో 5 వాలంటీర్లు, మొత్తం 21 మంది సిబ్బంది విద్యార్థులకు చదువు చెప్పడంతో పాటు వివిధ వృత్తి విద్యల్లో శిక్షణను అందిస్తున్నారు. ఉదయం 9:30 నుంచి మధ్యాహ్నం 3:30 వరకు పాఠశాల కొనసాగుతుంది. 9:30 నుంచి 9:45 వరకు ప్రార్థన, 11 నుంచి 11:15 వరకు బ్రేకు, 12:30 నుంచి 1:30 వరకు లంచ్, 2:30 నుంచి 3:15 వరకు ఆటలాడిస్తారు. విద్యార్థులకు పాఠశాలనే మధ్యాహ్న భోజనం అందిస్తుంది. మారం చేసేవారిని ఆలిస్తూ, తల్లిలా బుజ్జగిస్తూ, తండ్రిలా కాస్త భయపెడుతూ ముద్దలు తినిపిస్తారు, కడుపు నింపుతారు. అయితే పాఠశాల మెయింటెనెన్స్ కోసం భారత ప్రభుత్వం ఆధ్వర్యంలోని Ministry of Social Justice and Empowerment, Department of Empowerment of Persons with Disability నుండి గ్రాంట్ వస్తున్నప్పటికీ అవి సిబ్బంది వేతనాలకు మాత్రమే సరిపోవడంతో పాఠశాల మెయింటెనెన్స్ కోసం కమిటీ సభ్యులు దాతల కోసం ఎదురుచూస్తున్నారు. విద్యార్థులను ఉదయం ఇంటి నుంచి స్కూల్కు తీసుకొచ్చేందుకు, మళ్ళీ మధ్యాహ్నం స్కూల్ అయిపోయిన తర్వాత తిరిగి ఇంటి వద్ద దిగబెట్టేందుకు 2 స్కూల్ వ్యాన్లు అందుబాటులో ఉన్నాయి. ఇందులో ఒక వ్యాన్ను మైక్రోసాఫ్ట్ విరాళంగా ఇవ్వగా మరో వ్యాన్ను ఆంధ్ర బ్యాంకు విరాళంగా అందించింది. పాఠశాలలో విద్యార్థులకు చదువుతో పాటు వృత్తి విద్యలో సైతం శిక్షణనిస్తున్నారు. మొదట విద్యార్థులకు డైలీ యాక్టివిటీస్పై అవగాహన కల్పిస్తున్నారు. ఇందులో ప్రధానంగా చేనేతపై ట్రైనింగ్ ఇస్తున్నారు. అంతేకాకుండా కళల్లో ప్రోత్సహించేందుకు డ్రాయింగ్లో శిక్షణనిస్తున్నారు. శారీరకంగా ఫిట్గా లేని వారికి ఫిజియోథెరపీ, సరిగ్గా మాట్లాడలేని వారికి స్పీచ్ థెరపీ ఇస్తూ వారి జీవితాల్లో సరికొత్త వెలుగులు నింపుతున్నారు. ఇంకా విద్యార్థులు చురుగ్గా ఉండేందుకు యోగా, డ్యాన్సులో శిక్షణనిస్తూ ఫిజికల్గా మరింత ఫిట్గా ఉండేందుకు చర్యలు తీసుకుంటున్నారు. Number concept, time concept, colour కాన్సెప్టులపై అవగాహన కల్పిస్తున్నారు.
ప్రభుత్వం నుండి వస్తున్న గ్రాంట్స్ మనోవికాస్ మెయింటెనెన్స్కు సరిపోవడం లేదంటున్నారు పాఠశాల పేరెంట్స్ కమిటీ సభ్యులు. విద్యార్థుల తల్లిదండ్రులు కూడా నిరుపేదలు కావడంతో వారి నుంచి సహాయ సహకారాలు లేకుండా పోయాయన్నారు. మనోవికాస్ లాంటి పవిత్ర యజ్ఞాన్ని దాతల సహాయంతో ముందుకు తీసుకెళ్లేందుకు చర్యలు తీసుకుంటున్నామన్నారు.
మేము మా పిల్లల ద్వారా మేము ఒకటి ఆర్గనైజేషన్ పెట్టుకున్నాం. ఇది పెమన్ క్యాప్ అని రిజిస్ట్రేషన్ చేసుకున్నాం 1908లో. అప్పటి నుండి మేము దాదాపు 70-80 స్ట్రెంగ్త్ వరకు వచ్చింది మా ఇక్కడ స్కూల్లో. ఇప్పుడు ప్రస్తుతం 43 చైల్డ్స్ ఉన్నారు. మన గవర్నమెంట్ 20 గుంటాస్ స్థలం ఇచ్చారు. అందులో మేము కన్స్ట్రక్షన్ చేసుకున్నాం. ఇది మైక్రోసాఫ్ట్ వాళ్ళు మాకు 60 లక్షల రూపాయలు బిల్డింగ్ ఫండ్కి ఇచ్చారు. వారి ద్వారానే ఈ బిల్డింగ్ మేము కన్స్ట్రక్షన్ చేసుకున్నాం. అదేవిధంగా మాకు ఒక వ్యాను ఆంధ్ర బ్యాంక్ వాళ్ళు ఒక వ్యాన్ ప్రొవైడ్ చేశారు. తర్వాత మైక్రోసాఫ్ట్ వాళ్ళు ఒక వ్యాన్ ప్రొవైడ్ చేశారు. మాకు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి వెళ్ళి ఫండ్స్ వస్తున్నాయి కానీ అది సరిపోవడం లేదు. మేము దాతల ద్వారా గ్యాదర్ చేసుకున్నాం. దాదాపు మా దగ్గర ఉన్న 60 to 70% poor families నుంచి వచ్చిన పిల్లలే ఉన్నారు. వారు ఎవరు మాకు కోఆపరేషన్ చేయడం లేదు. ఫండ్ రేజింగ్ కానీ దేనికి కానీ మేమే ఉన్న వాళ్ళము కొంచెం కమిటీ వాళ్ళమే కష్టపడి దీన్ని ఈ విధంగా తీసుకొస్తున్నాం.
అంటే ముగ్గురు పిల్లలతోని అతి కష్టం మీద, అప్పుడు గ్రాంట్ కూడా ఏం లేదు, డొనేషన్ మీద కేవలం నేను, బాలకృష్ణరావు గారు, పరమేశ్వర్, సుధాకర్ రెడ్డి వీళ్ళందరూ 1000 1000 రూపాయలు అప్పుడు గ్రాంట్ అండ్ ప్రతి నెల ఇచ్చుకుంటూ, మా అక్క బిడ్డ మెంటల్ హ్యాండిక్యాప్డ్, దానివల్ల మేము స్టార్ట్ చేసి చాలా సంవత్సరాలు కిరాయి వాటిలలోనే గడిపి లాస్ట్కు మన సుమితా డావురా గారు మనకు రిక్వెస్ట్ మీద హాఫ్ 20 గుంటాస్ ల్యాండ్ ఇవ్వడం జరిగింది.
మానసిక వికలాంగులంటే ఇటు రాష్ట్ర ప్రభుత్వానికి అటు కేంద్ర ప్రభుత్వానికి చిన్నచూపు అంటున్నారు మనోవికాసు సైకాలజిస్ట్ గాలిపల్లి నాగేశ్వర్. అందుకే ఇలాంటి పాఠశాలలను ఏర్పాటు చేయడం లేదంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఉన్న పాఠశాలలకు కూడా గ్రాంట్స్ ఇవ్వడం లేదంటున్నారు. మనోవికాస్ పాఠశాలకు కేంద్ర ప్రభుత్వం ఇచ్చే గ్రాంట్స్ సరిపోవడం లేదని, రాష్ట్ర ప్రభుత్వం అయితే పట్టించుకోవడం లేదంటున్నారు. ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించాలని కోరుతున్నారు. దాతలు సైతం ముందుకొచ్చి అడప్ట్ ఏ చైల్డ్ లేదా స్పాన్సర్ ఏ చైల్డ్ పేరిట విరాళాలు అందించాలని కోరుతున్నారు.
ఈ మనోవికాస్ మానసిక వికలాంగుల ప్రత్యేక పాఠశాల ఇది. ఇక్కడ విద్యార్థులందరికీ ఆటిజం అనే ప్రాబ్లంతో వాళ్ళకి సరైనటువంటి గ్రోత్ ల్యాండ్ మార్క్ ఉండదు, వాళ్ళకి మైల్ స్టోన్స్ ఉండవు. సో అట్లాంటి పిల్లల్ని స్పెసిఫిక్గా కేటగిరైజ్ చేసి ఇలాంటి పాఠశాలలకు వాళ్ళకి విద్యతో పాటు వృత్తి విద్యను కూడా ఇక్కడ నేర్పిస్తూ ఉన్నారు. ఈ పాఠశాల 1988లో ప్రారంభమైంది. దాదాపు గత 36 సంవత్సరాల నుంచి ఎలాంటి స్వార్థం లేకుండా నిస్వార్థంగా సేవనే పరమావధిగా చేస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి చాలామంది దాతలు ముందుకు రావాలి.
పిల్లలు మానసికంగా ఎదుగుదల లేని పిల్లలు అన్నట్టు, వీళ్ళు శారీరక ఎదుగుదల ఉండి మానసిక ఎదుగుదల లేని పిల్లలు. ఇటువంటి పిల్లలకి మేము వీళ్ళకి ఏంటంటే డైలీ యాక్టివిటీస్ నేర్పించడం ఉంటుంది. ఫస్ట్ డైలీ యాక్టివిటీస్లో వాళ్ళు ఏమేమి నేర్చుకోగలుగుతారు, వాళ్ళ పనులు ఏమేమి చేసుకోగలుగుతారు, వాళ్ళని ముందు కౌన్సిల్ వాళ్ళ అబ్జర్వేషన్ చేసి వాళ్ళకి ఏం నేర్పియాలి అనేది మేము వాళ్ళని చూస్తాము. Activities speech therapy, physiotherapy, dance ఇవి ఉంటాయి వీళ్ళకి. తర్వాత number concept, time concept, money concept ఇటువంటి వీళ్ళకు నేర్పించి వీళ్ళకి ఏంది షాప్కి వెళ్తే వీళ్ళు ఏమన్నా అక్కడ వెళ్ళి కొనుక్కోవడము, వాటికి చేంజ్ తీసుకురావడము, అవి డబ్బులు అంటే ఏంది తెలవడము, కలర్ కాన్సెప్ట్లో వీళ్ళకు కలర్ గురించి నేర్పడము, ఐడెంటిఫికేషన్ నేర్పడము, వీళ్ళ చేతులకు గ్రిప్పు లాంటి అది ఉండకుంటే లోకోమోటర్ ప్రాబ్లం ఉన్న ఈ ప్రాబ్లం ఉన్నప్పుడు అవి నేర్పి వాళ్ళకి ఏంటంటే గ్రిప్ చేయించడానికి ఫిజియోథెరపీ నేర్పించడము.
మానసిక వైకల్యం అంటే ఇక ఆ వ్యక్తి ఎందుకో పనికిరాడని అనుకుంటాం. సమాజంతో పాటు కుటుంబం కూడా భారంగా భావించే పరిస్థితులు. కానీ మనోవికాస్ స్కూల్లో పనిచేసే సంస్కృతిని వారికి అలవాటు చేయడం ద్వారా వారిలో నూతన ఉత్సాహాన్ని నింపుతున్నారు. దీంతో ఎందుకు పనికిరారు అనుకున్న వారు ఆశ్చర్యపోయే పనులు చేస్తూ ఔరా అనిపిస్తున్నారు. మానసిక వికలాంగుల జీవితాల్లో వెలుగులు నింపుతున్న మనోవికాస్ పాఠశాలకు అండగా నిలిచేందుకు మనసున్న మహారాజులు ముందుకు రావాలని కోరుతున్నారు.